ప్రేమగల గురువు లోకములో ఎక్కడైనా ఉన్నారా? భక్తుడు పురుషోత్తమ చౌదరి అంటారు, పరమాశ్చర్యముగాదా ఈలాంటి ప్రేమ ధరణిలో నున్నాదా, చురుకౌ మోళ్ళ పోట్ల కొని శిరమున వంచి నీచము పురుగు కొరకందించెడు నీ కరుణాందర్శింతు నేను. నిజమే, పరమాశ్చర్యము కాదా? ఇలాంటి ప్రేమ ధరణిలో ఎక్కడైనా ఉందా? నిజమే, ఎలాంటి ప్రేమ ధరణిలో ఎక్కడైనా ఉందా? ఇలాంటి ప్రేమ గల దేవుడు, ప్రేమ గల గురువు ధరణిలో ఎక్కడైనా ఉన్నాడా? ఎక్కడా కనపడని, నీకు ఎక్కడా తడిమి చూచినా కనపడని గొప్ప ప్రేమ గల గురువు యేసు స్వామి అయి ఉన్నారు. నిజమే ప్రియులారా, ఆయన గురువై ఉన్నాడు, వీరు శిష్యులై ఉన్నారు. ఆయన దేవుడై ఉన్నాడు, మనము మానవ మాత్రులమై ఉన్నాము. దావీదు మహారాజు జ్ఞాపకం చేసుకుంటాడు, ప్రభువా, నరపుత్రుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడు ఏపాటివాడు? నేనంటాను, ప్రభువు మనలను జ్ఞాపకం చేసుకోవటానికి మనం ఏపాటి వారని చెప్పండి, మనం ఏపాటి వారని చెప్పండి. ఆయన జ్ఞాపకము చేసుకోవటానికి కూడా ఎన్నిక లేని వారమై ఉన్నాం, ఏ యొక్క యోగ్యత లేని వారమై ఉన్నాము. ఏ ఎన్నిక లేని మనలను ప్రేమించి.
బహుగా ఏడుస్తుంది, కన్నీరు కారుస్తుంది. దేవుని సన్నిధిలో తన చెలికత్తెలతో తన చుట్టూన్న వారిని కూడా మోకరింపు చేసింది. దేవుని పాదాలు పట్టుకుని అంగలారుస్తూ ఉపవాస ప్రార్థన చేస్తుంటే, ప్రియులారా, ఒక మాట చెప్తున్నాను మీకు, ఆమె ఉపవాస ప్రార్థన జీరో పాస్ అయింది, శాసనం రిలీజ్ అయింది. కానీ ఆమె ఉపవాస ప్రార్థన శాసనానికి అడ్డుగా నిలబడింది. హల్లెలూయా. చెప్పండి, ఎలా నిలబడింది? అడ్డుగా నిలబడింది.
ఇక అక్కడ చేయగలిగింది ఏమిటి అంటే ప్రార్థన పరిస్థితులు మార్చేస్తుంది. ప్రార్థన మరణము మృదంగాన్ని స్తుతి మృదంగా మార్చేస్తుంది. ప్రార్థన ఏం చేస్తుంది అంటే ప్రియులారా, నీవు నేను ఏదైతే చేయలేకపోతున్నామో, సాధించలేకపోతున్నామో దానిని రూఢిగా నెరవేర్చుకోవడానికి ఇది దేవుని వలన సాధ్యం అనడానికి ప్రధానమైనది ప్రార్థన. అది ఏం ప్రార్థన? మామూలు ప్రార్థన కాదు, ఉపవాస ప్రార్థన. ఉపవాస ప్రార్థన అంటే ఒక ఆయన అడిగాడు, ఒక ఆయన్ని ఉపవాసం అంటే ఏంటంటే నోరు మూసుకుని ఉండమంట. ఏంటి అంతే? అంటే తినకుండా, మాట్లాడకుండా, చెడి వినకుండా, కంగారు కంగారు పనులు చేయకుండా, కజ్జాలు పెట్టుకోకుండా, దెబ్బలాట పెట్టుకోకుండా, మందిరంలో దేవదూత వలె ఉండి ఇంటికి వెళ్ళిన తర్వాత అనవసరంగా ఉండకుండా, ఇక్కడ అక్కడ కూడా ఒకే రకంగా ఉంటే పరలోకం తెరవబడి వర్తమానం వస్తే శాసనం రద్దు అవుద్ది. అర్థమవుతుందా? గుళ్ళో పెళ్ళి అయితే కుక్కలకి ఒకసారి ఆలోచించాలి. మనం ఒక గొప్ప పెళ్లికి సిద్ధపడుతున్నాం తెలుసా? ఈ పెళ్ళిళ్ళు కాదు, ఈ పెళ్ళిళ్ళ వాళ్ళు ఆడవాళ్ళకి సుఖం లేదు, మగవాళ్ళకి సుఖం లేదు. అసలైన పెళ్లి చేసుకోబోతున్నాం మనం. Praise the lord. అదంటే మనకి ఏమైంది? ప్రధానమైంది చెప్పండి రా, ఏమైంది? పెద్దోళ్ళు కుర్చీలో కూర్చున్న తల్లులారు, మనకి ఏమైంది? అదేంటి మా ముసలోడు ఉంటే ప్రధానం అంటున్నాడంటే ఆడు బతుకు ఇప్పుడే విడిచిపెట్టేస్తాడని బాధపడతాం. లేదు, మనందరికీ ఒక ప్రధానమైంది. మనం ఇప్పుడు పెళ్లికి సిద్ధపడుతున్నాం, అంతేనంటారా? చెప్పండి.
వేదనలు తీరి అయా శాంతి సమాధానం పొందుకునేటట్లుగా, నెమ్మది పొందుకునేటట్లుగా, అప్పులు తీరి అక్కర్లు తీరి సమృద్ధితో నింపబడేటట్లుగా అయ్యా మీరు కృప దయచేయండి అయ్యా. అయ్యా నీ సహాయం దయచేయండి అయ్యా. అయ్యా మమ్మల్ని వేధిస్తున్న, బాధిస్తున్న హామాను వంటి శత్రువులు, దుష్టులు, దుర్మార్గులు యేసు నామములో ప్రభువా అయ్యా వారు అణగదొక్కబడినట్లుగా, వారి పన్నాగాలు ప్రయత్నం లయమైపోవునట్లుగా, అయ్యా సాతాను దాని అనుచరులు బంధించబడినట్లుగా నైనా మాకు విడుదల దయచేయండి అయ్యా, మాకు సహాయం చేయండి అయ్యా. అయ్యా అట్టి ప్రార్థన శక్తిని మాకు దయచేయండి ప్రభువా. అయ్యా ప్రార్థన ద్వారా అయ్యా భక్తులు ఎన్నో గొప్ప కార్యాలు అనుభవించారు, శూర కార్యాలు అనుభవించారు. అయ్యా తండ్రి వారు విశ్వాస సహితమైన ప్రార్థన ద్వారా, ఉపవాస ప్రార్థన ద్వారా, అయ్యా ఆసక్తితో కూడిన ప్రార్థన ద్వారా అయ్యా ఎన్నో కార్యాలు పొందుకున్నారు, అనుభవించారు ప్రభు, నిన్ను మహింపరిచారు ప్రభు. అయ్యా ఈ ఉపవాస ప్రార్థనలోనికి వచ్చిన మమ్మును కూడా అలాగు నీ శక్తితో నింపండి అయ్యా.
అయ్యా నీ శక్తితో నింపండి అయ్యా. అయ్యా మా జీవితాల్లో ఉన్న ప్రభా ఇబ్బందులు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు, శ్రమలు, వ్యాధులు, బాధలు మీరు తొలగించండి అయ్యా. అయ్యా యూదులు లేకుండా చేయాలనే సాతాను ఆలోచన అయ్యా మీరు నశింపచేశారు. అయ్యా యూదులను నాశనం చేయాలనే హామాను కుట్రను అయ్యా మీరు నాశనం చేశారు. అయ్యా నీకు స్తోత్రాలయ్యా. అయ్యా మమ్మల్ని లేకుండా చేయాలని, మమ్మల్ని పాడు చేయాలని, మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలని, అయ్యా మా విశ్వాసాన్ని చెడగొట్టాలని, మా ఆత్మీయ స్థితిలో మమ్మల్ని పడిపోయేలా చేయాలని అయ్యా సాతాను ఎన్నో కుట్రలు చేస్తుంది ప్రభువా. అయ్యా మా పక్షంగా ఉన్న దేవా, మేము నమ్ముకున్న దేవా, గొప్ప దేవా, అద్భుతాలు చేయు దేవా, ఆశ్చర్య కార్యాలు చేయు దేవా, మాకు సహాయం చేయండి అయ్యా, మాకు సహాయం చేయండి అయ్యా. ఉపవాస ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమని నమ్మి నీ యొద్దకు వచ్చామయ్యా. అయ్యా ఎక్కడ తీరాలంటే ఉపవాస ప్రార్థన ద్వారానే సాధ్యమని నీ యొద్దకు వచ్చి ఉన్నామయ్యా. అయ్యా ఈ లోటు తీరాలంటే, ఈ వ్యాధి పోవాలంటే, ఈ కష్టం పోవాలంటే నీవే దిక్కని అయ్యా ఉపవాస ప్రార్థన ద్వారానే ఇది సాధ్యమని నమ్మి అయ్యా నీ చెంతకు చేరామయ్యా. అయ్యా నువ్వు మమ్మల్ని విడిచిపోయే దేవుడు కాదయ్యా. అయ్యా నువ్వు మమ్మల్ని మరిచే దేవుడు కాదయ్యా. నువ్వు విడిచి విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. నువ్వు త్రోసివేసే దేవుడు కాదయ్యా. ఎంత ఘోర పాపినైనా నువ్వు క్షమించే దేవుడు కదయ్యా. అయ్యా మమ్మల్ని క్షమించండి అయ్యా. అయ్యా మమ్మల్ని క్షమించండి అయ్యా. మమ్మల్ని శుద్ధి చేయండి అయ్యా. మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చండి అయ్యా. మా ప్రార్థన ఆలకించండి అయ్యా. అయ్యా మా ప్రార్థన ఆలకించండి అయ్యా. ప్రభువా మమ్మల్ని కనికరించండి ప్రభువా. మీలో బలపడాలని, ఉజ్జీవింపబడాలని, ఆత్మీయంగా శారీరకంగా ఫలించాలని, వృద్ధి చెందాలని, బాగుపడాలని అయా ప్రార్థనా శక్తితో నింపబడాలని అయా మమ్మల్ని ప్రభువా మీరు ప్రేమించి మా అందరి ఉపయోగార్థమై అయా మీరు ఏర్పాటు చేసిన ఉపవాస ప్రార్థనలు బట్టి స్తోత్రాలు నైనా నీకు స్తోత్రాలు. ఎస్తేరు ఉపవాస ప్రార్థన యూదులందరినీ రక్షించింది ప్రభువా. అలాగే మా ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా మా సంఘము, గ్రామము, ప్రజలందరూ ప్రభు అందరూ తండ్రి రక్షించబడినట్లుగా, పాప శాప బంధకముల నుండి విడిపించబడినట్లుగా, అయ్యా ఉగ్రత నుండి తప్పించబడినట్లుగా, అయ్యా ప్రతి వారు వ్యాధులు, బాధలు, రోగములు, అవస్థలు, ఆర్థిక ఇబ్బందులు అన్నిటి నుండి విడిపించబడి.
అయ్యా, నీలో సమాధానం కలిగి, సమృద్ధి కలిగి, నెమ్మది కలిగి నైనా నీలో ఫలించేటట్లుగా సహాయం చేయండి ప్రభు.
ఒక అపోస్తుడైన పౌలు అంటాడు, ఆ సహకారుల పేర్లు ఎక్కడ రాయబడి ఉన్నాయి? జీవ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. ఎక్కడున్నాయి? దేవుని బిడ్డలారా, మనం ప్రకటన గ్రంథంలో చూడగలిగితే భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకుని వస్తారని రాయబడి ఉంది. ఎక్కడ తీసుకెళ్తామంట చెప్పాలి? భూలోకంలో మనం సంపాదించుకునే ఈ ఆస్తులు పరలోకానికి పట్టుకెళ్ళాం. అమ్మా పెట్లో పెడతారా? ఉదాహరణకి ఎవరన్నా వెళ్ళిపోయారు అనుకోండి, మీ బిడ్డలో భూలోకంలో సంపాదించుకున్న భూములు ఎల్లో ఏమి వెళ్తాయి చెప్పాలి? నువ్వు దేవునికి ఖర్చు పెట్టింది ప్రతిదీ పరలోకానికి వెళ్తాయి. అవునా? దేవుని బిడ్డలు, అందుకనే మనకి ఏ ధనం కావాలి చెప్పాలి? ఆ దేవుని బిడ్డలారా మనం గమనించండి, క్షయమైన ధనం కాదు. అపోస్తలుడైన పౌలు చెప్తారు, అక్షయమైన ధనం సంపాదించ.
ఆ, ప్రసంగము, ప్రార్థన అన్నాడు దైవజనుడు. ప్రసంగము, ఆ ప్రవచనము, ప్రార్థన మూడు కూడా ఇవి ఉన్నాయి. ఇంకో మాట చెప్పాలంటే ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా, ఈ బైబిల్ గ్రంథం అంతా కూడా అరవై ఆరు పుస్తకములు పుస్తకములు కూడా మరణాత కేంద్ర బిందువు. నవ్వులో దేవుని స్తోత్రం చెప్పండి, చెప్పండి. ఇప్పుడు మరణాత ఏం చెప్పండి? ఆ బైబిల్ అరవై ఆరు పుస్తకాలకు కూడా కేంద్ర బిందువు మరణాతే. అర్థమవుతుందమ్మా? ప్రభు వచ్చుచున్నాడు ప్రవచనం, ప్రభు వచ్చి ఉన్నాడు ప్రసంగము, ప్రభు అయిన యేసు. మన పిలుపు ఏంటి ఇప్పుడు అమ్మా? ఇప్పుడు మన పిలుపు ప్రభు అయిన యేసు రమ్ము అంతేనే కదా. ప్రభువైన యేసు రమ్మని ప్రార్థన నేర్పుమా ప్రభువ, సభలకు మాత్రమే కాక ఇతర సభలకు మాత్రమే
కాక ఇతర
జనులకు కూడా ఇది ఏ ప్రార్థన, జనులకు కూడా ఇది ఏ ప్రార్థన, త్వరగా రానున్నా యేసు, త్వరగానే రమ్ము తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ మరణాత అనే మాటే మన బైబిల్కి ఆధారం. ఈ మరణాత అనే మాటని స్థిరపరచడానికి వచ్చిన సైగానికి సువర్ణాక్షరములతో బైబిల్ మిషన్ గాలిలో రాసి చూపించాడు. ఈ మరణాత అనే మాటని స్థిరపరచడానికి. అర్థమైందమ్మా? ఈ మరణాత అనే మాట స్థిరపరచడానికి ఏమొచ్చింది? Bible machine. ఈ బైబిల్ మిషన్ ఎవరు స్థాపించారు? మనుషుడా దేవుడా?
మనం చూడాలి ప్రియమైన వాళ్ళారా. అందుకనే దేవుని చేతిలో ఏమున్నదంటే ఆయన కార్యములు చేసేవారిగా ఉంటారు. ఆయన ఏ కార్యమైనా మరి ఆయన జరిగించేవారిగా ఉంటారు. ఏమండి, ఏ కార్యమైనా ఎంచి చూడాలటండి.
ఎవరి కార్యం చేసేటప్పుడు ఎంచి చూడాలి. ఆయన మనం చాలా మంది ఏం చేస్తారంటే ఆయన కార్యం చేస్తున్నప్పటికీ లెక్కలేనితనముగా ఉంటాం. ఆయన మాట అంటే మరి విననొల్లని వారిగా ఉంటాం. అందుకని యెషయా గ్రంథంలోనే అంటారు, నేను పిల్లలను పెంచి పెద్దవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. ఎవరు తిరగబడుతున్నారట? ఎవరు గమనించండి. సో మరి సపోజు మీ పిల్లలు ఎవరిని పెంచి పెద్దవారిని వేసి వారిని మాట అనకుండా నీ మీద తిరగబడ్డారనుకోండి, మీరేమంటారు? ఏమంటారు? ఎలా ఇంతవరకు పెంచింది నా మీద తిరగబడటానికేనా, ఇంతవరకు పెరిగావు అంటూ ఉంటాం. కానీ మరి దేవుడు ఏమంటారు? ఆవిడ ఆయన ప్రేమామయుడు, ఆయన ప్రేమించేవారు, ఆయన కనికరం కలిగిన వారు, నిన్ను కనికరిస్తున్నారు, ఆయన ప్రేమిస్తున్నారు. ప్రేమించేవారు ఎప్పుడు కూడా ఏమని గమనించండి, వెంటనే ఏమని మరి ఉడుకుతనముగా దురుకుతనముగా మరి ముందుకు రారండి, ఆలోచిస్తూ ఉంటారు, ఆలోచన కలిగి ఉంటారు. ఏమని మీరు నీవు నేను కూడా ఆలోచన కలిగిన వారిగా ఉండాలి. ఏమని దేవుని ప్రేమించేవారు, దేవుని వైపు తిరిగేవారు, ఆయనను ఆశ్రయించేవారు మరి ఏం చేస్తారంటే ఏదైనా సరే ఆలోచన లేకుండా ముందుకు వెళ్ళలేరు. ఆలోచన కలిగి ఉండాలి. ఆలోచన.
నీకు ఇన్ని సంవత్సరాలు ఈ ప్రేమకు లోకువైపు నేను దూరం అయిపోయానా? ఈ నీ అభిమానానికి ఇంత గొప్ప హత్యారని అయిపోయానా? నిన్ను ఒక మానవుడిగానే చూశానా దేవా? నువ్వు రాజువయ్యా, నీకు రాజ్యం ఉంది, నీ సింహాసనం ఉంది, నీ కిరీటం ఉంది, నీ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత హాయిగా ఉన్నారు. నేనైతే దొంగలు దోపిడీగాండ్రులతో ఉన్నాను. నీ రాజ్యంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఎంత సంతోషంగా ఉన్నారు, ఎంత హాయిగా ఉన్నారు, ఎంత నిర్భయంగా జీవిస్తున్నారు. ఎప్పుడు నా జీవితంలో నిర్భయంగా రోడ్డు మీద తిరిగిన లేదు. తెల్లారు లేస్తే ఎవరు చూస్తారు, ఎవరు పట్టుకుంటారని ఆ సందులో ఈ సందులో తిరిగాను. కానీ నీ రాజ్యంలో ఉన్న ప్రజలు బంగారు వీధుల్లో ఎలా తిరుగుతున్నారు, దొరలుగా తిరుగుతున్నారు, నేను దొంగగా తిరుగుతున్నాను అని ఒకేసారి భళ్ళుని ఏడ్చాడు. ఈ సిలువ సరస్సుకు ప్రక్కనకు వచ్చేసరికి ఎప్పుడు వచ్చాడంట? ఉన్న పాటును వచ్చాడు. చున్నాను నీ పాద సన్నిధికో. చాలు. ఎలా వచ్చాడంట? ఉన్న పాటనంటే ఉన్న పడంగా వచ్చేసాను అంటాం కదా. నేను అంటాను, మీరు ఉన్న పాటలు వచ్చారా? ఆ సిద్ధపాటు వచ్చారు.
అయ్యా, నువ్వు కనికరించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆశీర్వదించే దేవుడు అని, అక్కరలు తీర్చే దేవుడు అని, అవసరతలు తీర్చే దేవుడు అని నమ్మి నీ యొద్దకు వచ్చి ఉన్నాం ప్రభు. అయ్యా మమ్మల్ని దాటిపోక కనికరించి కాపాడి అయ్యా నీ బిడ్డలు ప్రతి ఒక్కరిని ప్రభు అయ్యా పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించి మీ మహిమార్థం మీరు నడిపించుకొని మనం అడుగుచున్నాం తండ్రి. అలాగే రాత్రికాల కూటములకే మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. ఉపవాసం ఉండి ప్రార్థించిన బిడ్డలను మీరు బలపరిచి శక్తితో బలముతో నింపి అయ్యా నీ మహిమార్థం మీరు నడిపించుకొని మరి ప్రతి వారి ఉపకారములు పొందుకుని నిమిత్తము ఈ మూడు దినాలు నీ సన్నిధిలో సాగుటకు శక్తిని, సహాయమును, వీలును మీరు అనుగ్రహించమని అయ్యా సమస్త మహిమలు పొందుకుని మరి ఉపవాస ప్రార్థన ద్వారా సంఘము, గ్రామ ప్రజలందరూ దీవించబడినట్లుగా మీరే జరిగించుకొని సమస్త మహిమలు పొందుకొని మరి అయ్యా బిడ్డల్ని గర్భించిన అర్పణలకు తగిన.
నిత్యము వెలిగించబడాలంటే మన సత్క్రియలు మంచివై ఉండాలి. దైవజనులకి ఆ యొక్క స్త్రీ ఏం చేసిందంటే ఒక మేడ మీద ఒక గది కట్టించి ఆ గదిలో ఉండటానికి ఏం సిద్ధపరిచిందంట? మంచము, బల్ల, పీట, దీపస్తంభం. ఈ దీపస్తంభము ఆ మంచం మీద పెట్టాలా? అన్ని చదువుకుందాం.
మేము కూడియున్న మేడగదిలో అనేక దీపములుండెను.
ఆ మేము కూడి ఉన్నటువంటి ఆ స్థలములో అనేక దీపములు ఉండెను.
అనేక దీపములుండెను. ఉండెను. అప్పుడు ఐతుకునుడు ఒక యవనస్తుడు.
పరిచర్యకు పరిచర్యకు వారి యొక్క సంఘాలకు ఏ రీతిగా వారు సహకరించాలో అట్టి కృప వీరికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డని మీరు ఆశీర్వదించండి. ఈ ధర్మశాస్త్ర గ్రంథాన్ని ప్రతి దినం ధ్యానించేటువంటి బిడ్డలుగా దయచేయండి ప్రభా. టీవీల దగ్గర నా తండ్రి, సినిమా హాల్ దగ్గర ప్రభా, ఫోన్ దగ్గర కాలక్షేపం చేయకుండా అయ్యా నీ బ్రతుకు దినములని కృపాక్షేమలతో నింపబడాలంటే, నీకు మేలు కలగాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే ప్రభా దేవుని ధర్మ శాస్త్రము దివారాత్రులు ధ్యానించాలని మీ వాక్యము సెలవిస్తుంది ప్రభా. ఎంతమంది అయితే ఈ వాక్యం విన్నారో ప్రభా, ఒక ఆత్మనైనా బలపరచండి. ఒక ఆత్మైనటువంటి ఒక ఆత్మైనా సరే దేవ మారు మనసు రక్షణ దయచేయండి. ఈ ఉపవాస ప్రార్థన కూడిక ద్వారా ఒక గొప్ప కార్యము జరుగును కాక నీకు వందనాలు. ఎవరైతే బలహీనంగా ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంలో ఉన్నారో, ఎవరైతే ఆర్థికమైన పరిస్థితుల్లో ఉన్నారో ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి నీ కృప చూపించమని ప్రార్థన చేస్తూ మీ చేతులకు అప్పగిస్తున్నాం పరమ తండ్రి.